సెప్టెంబర్ ఏడు నుండి పదిహేను వరకు జరిగే గణపతి నవరాత్రుల అనంతరం పదహారున నిర్వహించే సంప్రదాయ సమైక్య నిమజ్జన ఉత్సవానికి అవసరమైన ఏర్పాట్లపై కాకినాడ వినాయక సాగర్ నిర్వహణకు తగిన రీతిగా ప్రభుత్వం శాశ్వత ప్రాతిపదిక చర్యలు చేపట్టాలని నగర గణేష్ ఉత్సవ కమిటీ కోరింది. నూతన ప్రభుత్వం కలెక్టరేట్లో ప్రారంభించిన ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ వేదికలో జిల్లా నూతన కలెక్టర్ సగిలి షణ్మోహన్ను కలిసి వినతిపత్రం అందజేశారు. తొలుత సంప్రదాయ రీతిలో పట్టు వస్త్రంతో శుభాకాంక్షలు తెలిపారు. వార్ఫ్ రోడ్డులో రెండు వంతెనల నడుమ ముప్పై ఐదు సంవత్సరాలుగా జరుగుతున్న వినాయక సాగర నిర్వహణ గత ఐదేళ్ల నుండి ఉద్దేశపూర్వకంగా బ్రేక్ అయిందని, ఆధ్యాత్మిక ఉత్సవ సమైక్య నిర్వహణలో పెడధోరణులు లేకుండా పూర్వ వైభవాన్ని పునరుద్ధరించే చర్యలు తీసుకోవాలని సమితి కార్యనిర్వాహక ప్రతినిధులు కోరారు. సమితి కార్యనిర్వాహక ప్రతినిధులు కోరారు. నగరంతో పాటుగా రూరల్ సూర్యాపేట మీదుగా సముద్ర తీరంలో జరిగే నిర్వహణకు municipal corporation, revenue, urban, rural police, traffic police, R and B, మత్స్య, అగ్నిమాపక, పోర్టు, వైద్య, ట్రాన్స్కో మున్నగు ప్రభుత్వ శాఖాధికారుల ఆధ్వర్యంలో అర్బన్ డిఆర్డీఓ అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేసి ముందస్తు అనుమతులు, సౌకర్యాలు కల్పించాలని వినతిలో విజ్ఞప్తి చేశారు. సమితి convener Enimireddy Malakondaiah, rural convener Rambala Venkateswararao, గౌరవ అధ్యక్షుడు దూసర్లపూడి రమణరాజు, సమితి పూర్వ అధ్యక్షుడు దువ్వూరి సుబ్రహ్మణ్యం, పదాధికారులు కొక్కిలిగడ్డ గంగరాజు, పెండెం సత్యనారాయణ, అనపర్తి వెంకటేష్, చెక్కా రమేష్, బొలిశెట్టి వెంకటరామకృష్ణ, పెనుపోతు రాజేష్, సంగాని సత్యం, చిలుకూరి మనోజ్ కుమార్ పాల్గొన్నారు. నగర గ్రామీణ శాసన సభ్యులను, ఎంపీని గౌరవపూర్వకంగా కలిసి అనంతరం జూలై ఏడున విస్తృత సమావేశం, ఆగస్టు ఏడున కార్యనిర్వహణ సమీక్ష కొనసాగిస్తామని మాలకొండయ్య తెలిపారు.
క్రోధి నామ సంవత్సర భాద్రపద మాస శుక్లపక్ష వినాయక చవితి సెప్టెంబర్ ఏడవ తేదీన వచ్చింది. పదిహేనవ తేదీ వరకు కూడా గణపతి నవరాత్రులు జరుగుతాయి. పదహారవ తేదీ సోమవారం నాడు గణేష విగ్రహాల నిమజ్జనోత్సవ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాల నిర్వహణని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగ్యనగరం హైదరాబాద్లో ఎలాగైతే జరిగిందో ఆ విధంగా ఈ యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కేంద్రమైనటువంటి కాకినాడలో జరిగేటువంటి ఆనవాయితీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా జగన్నాథపురం రెండు వంతల నడుమ ఉన్నటువంటి వినాయక సాగర్ ప్రాంగణానికి ఇక్కట్లు ఎదురైనటువంటి పరిస్థితులు రీత్యాగా అటువంటి ఇక్కట్లు లేకుండా యథావిధిగా పూర్వ సంప్రదాయాన్ని కొనసాగించే పద్ధతిలో జరగాలని నగర గణేశ ఉత్సవ సమితి ముప్పై ఐదో వార్షికోత్సవం సందర్భంగా నగర కన్వీనర్ ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారు, రూరల్ కన్వీనర్ రంబాల వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా సీనియర్ పదాధికారి దువ్వూరు సుబ్రహ్మణ్యం గారు అధ్యక్షతన జరిగినటువంటి సమావేశం ద్వారాగా ఈ రోజున కొత్త జిల్లా కలెక్టర్ వారిని కలిసి దీని మీద ఆర్డీఓ గారితో సమీక్ష సమావేశం ఏర్పాటు చేయాలని వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు, రూరల్ ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ గారు, అదేవిధంగా కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని కలిసి ఈ యొక్క వినతిపత్రాలు ఇవ్వడం ద్వారాగా యథావిధిగా పూర్వ వైభవాన్ని కాకినాడ నగరంలో శాశ్వత ప్రాతిపదికగా ఉండేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పి ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారి యొక్క సారథ్యంలో ఈ కాకినాడ నగరంలో కానీ రూరల్లో కానీ గణపతి నవరాత్రులు చేసేటువంటి ప్రతి పందిని కమిటీల్ని కూడా భాగస్వామ్యంగా చేసుకుని ఆ ఆహ్వానితుల ద్వారా ఈ కార్యక్రమాలు జయప్రదం చేసేటువంటి కార్యాచరణ జరుగుతుంది. గణేష్ మహారాజ్కి జై.
గత మూడు సంవత్సరాలుగా ఆ చరిత్రను బ్రేక్ చేసేసి వినాయక పండుగ యొక్క ఐక్యతని, హిందువుల యొక్క ఐక్యతని చిన్నాభిన్నం చేసినటువంటి ప్రభుత్వము, ప్రభుత్వ అధికారుల యొక్క విధానాలకి గతంలో నిరసన తెలియజేస్తాం. అనేక సందర్భాలుగా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ప్రజాప్రతినిధుల్ని కలవడం జరిగింది. అయినప్పటికీ కూడా అటువంటి వాతావరణం, గతంలో ఉన్న వాతావరణం కల్పించడంలో ఫెయిల్ అయ్యారు. కానీ ఇప్పుడు ఇవాళ కొత్తగా కలెక్టర్ గారు వచ్చి బాధ్యత తీసుకున్నారు. వారిని కలిసి గతంలో జరిగినటువంటి ఏదైతే ముప్పై ఐదు సంవత్సరాల యొక్క చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్ర ఆధారంగా పర్మిషన్ ఇవ్వాలి. ఇక్కడ ఉండేటటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా కలవడానికి, స్వామీజీలను కలవడానికి, హిందువుల యొక్క ఐక్యతను పెంచడం కోసం, ఈ పండుగని ఐక్యంగా జరుపుకోవడం కోసం హైదరాబాద్ భాగ్యనగర్లో జరుగుతున్నటువంటి ఏదైతే గణేష్ ఉత్సవాలు ఉన్నాయో దాని తర్వాత జరిగేది కాకినాడలో జరుగుతుంది. అటువంటి వాతావరణాన్ని మళ్ళీ మనం తీసుకురావడం కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో దానికి అందరి యొక్క సహకారం, ముఖ్యంగా మీడియా సహకారం కూడా ఉండాలని కోరుతున్నాం.